Present Bigg Boss season 9 ending card పడడానికి దగ్గరలో ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ లో టైటిల్ విన్నర్ గా ఇద్దరి పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అందులో ఒకరు కళ్యాణ్ పడాల. కామన్ మ్యాన్ గా వచ్చిన ఇతను ఆర్మీ కాగా హౌస్ లో చాలా జెన్యూన్ గా ఉంటూ అందరికీ నచ్చడంతో ఈసారి కప్పు కొట్టేది మన ఆర్మీ బాబే అని జనాలు గట్టిగా చెప్పేస్తున్నారు. అయితే ఈ సమయంలో ఒక ఆర్మీ జవాన్ కళ్యాణ్ పడాల గురించి పెట్టిన ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది. అందులో కళ్యాణ్ ని ఆర్మీ నుండి డిస్మిస్ చేశారంటూ అసలు అతడు ఇండియన్ ఆర్మీనే కాదని చెప్పడంతో ప్రస్తుతం ఈ విషయం బాగా హాట్ టాపిక్ గా మారగా అందులో అతను చేసిన కామెంట్స్ పట్ల కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా ఫైర్ అవుతున్నారు. మరి ఆర్మీ జవాన్ పెట్టిన వీడియోలో ఏముంది? నిజంగానే కళ్యాణ్ ఇండియా ఆర్మీ కాదా? అసలు కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ప్రేమించిన అమ్మాయి అలాంటి పని చేసిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే కళ్యాణ్ బిగ్ బాస్ లో ఎలా ఆడుతున్నాడో కూడా చెప్పండి. ఆయన ఆట తీరు మీద మీకు ఏ విధంగా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఈసారి బిగ్ బాస్ షో కాస్త కొత్తగా ఉండబోతుందని నాగార్జున షో స్టార్టింగ్ లో చెప్పగా అందులో ఈసారి కామనర్స్ రావడం ఒకంత కొత్తగానే ఉందని చెప్పాలి. ఇక టాస్కులు, గేమ్స్ అన్ని రొటీన్ గా అనిపించినప్పటికీ వైల్డ్ కార్డ్స్ కూడా కాస్త ఇంట్రెస్టింగ్ గానే అనిపించింది. అయితే కామన్ మ్యాన్ గా వచ్చిన వారిలో ఆర్మీ కళ్యాణ్ అందరికీ బాగా నచ్చేశాడు. ముఖ్యంగా చూసే జనాలు ఇతడే టైటిల్ విన్నర్ అని సోషల్ మీడియాలో బాగా సపోర్ట్ చేస్తూ కనిపిస్తున్నారు. అయితే ఈ సమయంలో ఒక ఆర్మీ జవాన్ వదిలిన వీడియో వైరల్ అవ్వడంతో అది చూసి కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక్క రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. అదేంటంటే ఎస్జే సుందర్ అనే జవాన్ తన ఇన్స్టాగ్రామ్ లో వరుసగా కొన్ని వీడియోస్ రిలీజ్ చేశాడు. అందులో అతను ఈ విధంగా మాట్లాడాడు. 89 రోజుల తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్ లో ఉండడు, వారిని సర్వీస్ నుండి డిస్మిస్ చేస్తారు. కళ్యాణ్ బిగ్ బాస్ కి వచ్చి 90 రోజులవుతోంది, అంటే అతన్ని డిపార్ట్మెంట్ నుంచి తీసేస్తారు. ఈ రోజుతో అతడు సోల్జర్ ఐడెంటిటీని కోల్పోయాడు. ఇప్పుడు అతడు కామన్ మ్యాన్ మాత్రమే, బిగ్ బాస్ లో సెలబ్రిటీ మాత్రమే. మరో ముఖ్య విషయం, అతడు ఇండియన్ ఆర్మీనే కాదు, అతడు సిఆర్పిఎఫ్ అని అనడంతో ఇతడు చేసిన కామెంట్స్ పై కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే మండిపడుతున్నారు. ఆయన లీవ్ పెట్టుకునే వచ్చాడు, మీరు కావాలని నెగిటివ్ చేస్తున్నారంటూ ఒక వ్యక్తి ఎదుగుతుంటే చూడలేకపోతున్నారంటూ ఒక రేంజ్ లో ఎక్కిపారేస్తున్నారు. దీనికి సుందర్ స్పందిస్తూ మరో వీడియోను రిలీజ్ చేశాడు. అందులో నిజమైన ఆర్మీ జవాన్ ఎప్పుడు బిగ్ బాస్ లాంటి షోలో సెల్యూట్ కొట్టరు అని, సైనికుడికి లీవ్ దొరకడం చాలా కష్టమని, తన పెళ్లి కోసం లీవ్ అడిగితే కూడా ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏమంత అవసరం లేదు, తర్వాత చేసుకోవచ్చని చెప్తూ ఉంటారని. మరో విషయం, కళ్యాణ్ ముందే రిజైన్ చేసి ఉండాలి, లేదంటే ఇప్పుడైనా తనని డిస్మిస్ చేసి ఉండాలి అన్నాడు. ఇంకా ఆయన 3 సంవత్సరాలు సేవలు అందించానని చెప్పాడని, కానీ అది నిజం కాదు. 9 నెలలు ట్రైనింగ్, 6 నెలల పాటు డ్యూటీ చేసి వచ్చేశాడు. అలాగే అక్కడ బిగ్ బాస్ కి సెల్యూట్ కొడుతున్నాడు, ఇక్కడ నాగార్జునకి సెల్యూట్ కొడుతున్నాడు. అసలు ఒక సోల్జర్ భారతీయ జెండాకు లేదా కమాండర్ కి మాత్రమే సెల్యూట్ కొడతాడు, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి కొడితే అక్కడ డిసిప్లిన్ ఎక్కడ ఉంది? కాబట్టి ఇదివరకు పెట్టిన వీడియోకి కామెంట్స్ చేసిన నిబ్బి నిబ్బాగాళ్ళు కామెంట్స్ డిలీట్ చేసి సైలెంట్ గా సైడ్ అయిపోండి అంటూ కామెంట్స్ చేయడంతో ఈసారి కూడా జనాలు ఇతన్ని గట్టిగా ఏకిపారేశారు. అసలు నీకేం తెలిసి వీడియో చేస్తున్నావు, ఏదైనా పూర్తిగా తెలుసుకుని వీడియో చేయి, అతన్ని ఆర్మీ లాగా చూడకుండా అతడు ఉండే విధానం మాకు నచ్చి సపోర్ట్ చేస్తున్నామని చాలా మంది కామెంట్స్ చేయగా, ఈ దెబ్బకు అతను వచ్చిన కామెంట్స్ ని డిలీట్ చేసి తన మీద తప్పు లేకుండా ఒక కామెంట్ చేసి వదిలేసి మరో వీడియో షేర్ చేస్తూ అందులో కళ్యాణ్ కి సపోర్ట్ చేసే విధంగా మాట్లాడడంతో ఇతను బానే ప్లేట్ తిప్పుకున్నాడు. ఆ వీడియోలో అలా కామెంట్స్ చేసి ఇప్పుడు ఏం తెలియనట్టుగా మాట్లాడుతున్నాడే, ఫేమ్ కావడానికి ఇది ఒక మార్గం వెతుక్కున్నాడంటూ కళ్యాణ్ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం అతను చేసిన వీడియోస్ వైరల్ అవుతున్నాయి. మరి వీటన్నిటి గురించి కళ్యాణ్ బయటికి వచ్చాక ఎలా స్పందిస్తాడో చూడాలి మరి. ఇక కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ అనే ఇతడు వయసులో 23 ఏళ్లు మాత్రమే. ఈయన ఆంధ్రప్రదేశ్ లో విజయనగరంలో మధ్యతరగతి హిందూ కుటుంబంలో పుట్టాడు. ఈ కళ్యాణ్ తన స్టడీస్ ని విజయనగరంలోనే కంప్లీట్ చేశాడు. కళ్యాణ్ కి చిన్నప్పటి నుండి యాక్టింగ్, సినీ ఫీల్డ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. కానీ తండ్రి కోసం ఆర్మీలో జాయిన్ అయ్యి తన విధులు నిర్వహించాడు. అయితే కళ్యాణ్ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఇన్ఫ్లుయెన్సర్ గా మారి మోటివేషన్ కంటెంట్ తో యూత్ కి ఇన్స్పిరేషన్ గా మారాడు. ఇక అతనికి ఇండస్ట్రీ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో బిగ్ బాస్ ఇచ్చిన కామనర్ ఆఫర్ ని యూజ్ చేసుకుని అక్కడ అగ్ని పరీక్షల్లో తన డిసిప్లిన్ తో, తన ఎనర్జీతో, ఫిజికల్ గేమ్స్ తో పాటు మైండ్ గేమ్ లోనూ ఫుల్ యాక్టివ్ గా ఉండి జడ్జిల్ని ఫిదా చేసి షోలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఆట తీరుతో ఉండే విధానంతో చూసే ప్రేక్షకుల్ని ఫ్యాన్స్ గా మార్చుకున్నాడు. స్టార్టింగ్ లో రీతు చౌదరితో కాస్త లవ్ బజ్ క్రియేట్ చేసిన తర్వాత తనూజాతో క్లోజ్ గా ఉంటూ వచ్చాడు. కానీ ఆట మీద మాత్రం అతని ఫోకస్ ఎక్కడ తగ్గలేదని చెప్పాలి. ఇక ఫ్యామిలీ విషయంలో అతను ఎంతలా ఎమోషనల్ అయ్యాడో చూసాం. తన పేరెంట్స్ కూడా ఎంతలా బాధపడ్డారో, వాళ్ళు ఏ విధంగా మాట్లాడారనేది కూడా అందరి దృష్టిలో పడిందనే చెప్పాలి. అయితే కళ్యాణ్ కి ఒక లవ్ స్టోరీ కూడా ఉందని తెలిసింది. తాను ఆర్మీలో చేరాక ఒక లవ్ స్టోరీ ఉండేదని అతనే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. తాను ఆర్మీకి సంబంధించిన కోర్స్ తీసుకుంటున్న సమయంలో తన చిన్నప్పటి ఫ్రెండ్ ఒకసారి ప్రపోజ్ చేసిందట. దీంతో నువ్వు నాతో ఉండలేవు, నన్ను తట్టుకోలేవని మొదట వద్దన్నాడట కళ్యాణ్. తర్వాత కొన్ని రోజులకే కళ్యాణే యాక్సెప్ట్ చేశాడట. అలా 2 నెలలకే కళ్యాణ్ ట్రైనింగ్కి వెళ్లాల్సి వస్తే అక్కడికి వెళ్లిపోయారట. అలా వెళ్ళిన తర్వాత కూడా బానే ఉందని, ఓసారి అతను లీవ్ తీసుకుని ఇంటికి వస్తున్న సమయంలో ఆ అమ్మాయి తమ ఇంట్లో వాళ్ళతో మాట్లాడమని చెప్పిందని, అందుకు తాను కూడా సరే అన్నాక కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోవడంతో ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఈ విషయం చెప్తే సరేలే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలువులే అని చెప్పిందట. కానీ ఆ తర్వాత నుండి ఆ అమ్మాయి నుండి మెసేజెస్, రిప్లైస్, కాల్స్ లేకపోవడంతో ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారేమో అని అనుకున్నాడు. సరేలే కాలేజ్ లో జాయిన్ అయ్యాక వేరే వాళ్ళ నెంబర్ నుండి కూడా కాల్ చేస్తుందేమో అని వెయిట్ చేశాడట. కానీ ఆ అమ్మాయి నుండి ఎలాంటి విషయాలు తెలియకపోయేసరికి తన ఫ్రెండ్స్ కి విషయం మొత్తం చెప్పి ఏం జరిగిందో కనుక్కోమని చెప్పగా, అలా అమ్మాయి చదివే క్లాస్ లో ఒక అబ్బాయి ఫోన్ ద్వారా ఆ అమ్మాయితో మాట్లాడిస్తే అప్పుడు ఆ అమ్మాయి నేను తర్వాత మాట్లాడతానులే అని అవాయిడ్ చేసిందట. ఆ తర్వాత కళ్యాణ్ ఓసారి తనకి లీవ్స్ దొరకడంతో అప్పుడు ఆ అమ్మాయి ఇంటికి వెళ్తే వాళ్ళ తండ్రి అవ్వదు అని కళ్యాణ్ ఇంట్లో నుండి బయటికి పంపించాడట. దీంతో కళ్యాణ్ సరేలే అని వెయిట్ చేయగా ఒక 3-4 నెలల తర్వాత కళ్యాణ్ ఆమెకి గతంలో ఇచ్చిన బుక్స్ అడగడం కోసం ఆ అమ్మాయి వాళ్ళ డాడీకి కాల్ చేస్తే సరేలే బాబు నువ్వే అడుగు అని ఆమె నెంబర్ ఇచ్చాడట. అలా అప్పుడు ఫోన్ చేసి తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ గురించి చెప్తే అప్పుడు కూల్ అయ్యి ఒక 3-4 రోజులు మాట్లాడిన తర్వాత మళ్ళీ బ్లాక్ చేసిందట. కనీసం ఆ అమ్మాయి కూడా కనిపించపోయేసరికి ఏం జరిగిందా అని తెలుసుకుంటే ఆ అమ్మాయి మరొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని తెలిసిందట. ఇక ఈ విషయం వాళ్ళ ఇంట్లో వారికి కూడా తెలుసని, అయితే ఇద్దరిలో తాను బెటర్ గా ఉండడంతో మళ్ళీ తనతో పెళ్లి చేయాలని వాళ్ళ పేరెంట్స్ అనుకోగా ఎక్కడ తనకి ఇచ్చి పెళ్లి చేస్తారు అని ఆ అమ్మాయి వేరే అబ్బాయితో వెళ్ళిపోయిందని కళ్యాణ్ కాస్త ఎమోషనల్ గా చెప్పాడు. ఇక ఇప్పుడు అన్ని సర్దుకున్నాయి, ఇప్పుడు ఎలాంటి లవ్ లేదని కూడా చెప్పాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.